బాబాయ్ బాయ్ ఎవరటను ఐమే ఆనందబాబు అయ్యగారి పార్టనర్ కొడుకు ఆయనకే గౌరమ గారినిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాడు మిట్ సుధీర్ హలో గోయ్ చెప్పాను కదా शी గౌరీ మై వుడ్ బి ఓయ్ లుకింగ్ గ్రేట్ కదా హలో యంగ్ మ్యాన్ హౌ ఆర్ యు ఫైన్ అంకిల్ గాడ్ బ్లెస్ యు ఏం బాబు బాగున్నావా బాగున్నాను అంటీ అమ్మ నాన్న ఎలా ఉన్నారు బాగున్నారు మిమ్మల్ని అంకిల్ని ని అడిగాను చెప్పమన్నారు ముఖ్యంగా గౌరీని మరీ మరీ అడిగాను చెప్పమన్నారు లోపలికి రండి స్నానాలు చేసి టిఫిన్ చేద్దరు కానీ ఓకే అండి కామా రే రెండా ఎక్స్క్యూజ్ మీ సామాన్లు అలాగే ఉంచండి పనులు తీసుకొస్తారు మీరు లోపలికెళ్ళండి ఏంటలా నిలబడి చూస్తున్నావు వచ్చి సామాన్ తీసి లోపల పెట్టు ఒంటికి అంత మంచిది కదండి అందుకే దించేశాను థ్యాంక్స్ పర్వాలేదండి నాది షో మళ్ళీ కౌంట్ ఏంటి అమ్మాయి గారి ఈ రోజు చాలా రేజింగ్ లో ఉంది ఈ రోజే కాదు ఎప్పుడు నాది లక్కీ హ్యాండి నా మాట విని ఇప్పటికే నా ఆట మానే లేకపోతే జేబుల్ మొత్తం ఖాళీ అయిపోతాయి అలాగే కానీ మన డబ్బు నా దగ్గర ఉంటే ఏంటి నీ దగ్గర ఉంటే ఏంటి రేపు పొద్దున్నే వచ్చాయి అలాగే సార్ ఏయ్ రథ చోదకా ఇలా ఏ డ్రైవర్ నిన్నేనాయా ఇలారా ఏంటి రథ చోదకుడు అంటే నీకు అర్థం కాలేదా డ్రైవర్ని తెలుగులో రథ చోదకుడు అంటారులే సరే గానీ వెళ్ళినా పెప్సి పెట్టరా అలాగే అండి ఓయ్ అటెక్కడికి ఫ్రిడ్జ్ లోపలే కదండి ఉంది ఫ్రిడ్జ్లో లో ఉన్నాయి వద్దాయా కూల్ గా ఉంటే మాకు పడదు బయటికి వెళ్ళి పటరా ఇవ్వగోండి సార్ కూల్ డ్రింక్స్ ఓపెన్ చేయమంటారా అక్కర్లేదు అక్కడ పెట్టు వస్తాను సార్ ఓయ్ ఆగవయ్యా కాళ్ళకి చక్రాలు కట్టుకున్నావా వెళ్ళిపోతా ఏంటి అది కాదు సార్ పని అయిపోయింది ఇంటికి వెళదామని పని అయిపోయిందా అయిపోయిందని ఎవరు చెప్పారు నీకు ఇంకా చాలా పని ఉంది ఆగు ఆ అయ్యా ఇందులో ఎన్ని ఇసుక రేణువులు ఉన్నాయో మొత్తం లెక్క పెట్టి నాకు చెప్పాలి అది కూడా ఈ షో అయ్యే లోపల వెళ్ళా సార్ ఏంటి మళ్ళీ వచ్చా లెక్క పెట్టేశాను అప్పుడే లెక్క పెట్టేశావా అవునండి ఇందులో లక్ష నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు ఉన్నాయి నేను లెక్క పెట్టేశాను అనుమానంగా ఉంటే మీరు లెక్క పెట్టుకోండి పెందో వచ్చేసాయి ఎందుకు బాబాయ్ రేపు అమ్మాయి గారు పుట్టినరోజు అలాగా మధు రేపు నేను ఊరెళ్ళిపోతున్నాను కదా నాకు ఇష్టమైన మట్టి గాజులు కొనిపెడతావా అలాగే డ్రైవరు కదా అని నేను తేలిగ్గా అంచనా వేసాను యు ఆర్ రియల్లీ ఇంటెలిజెంట్ జరిగింది మర్చిపో ఈ రోజు నుంచి మన ఫ్రెండ్స్ సార్ మీరు పెద్దవాళ్ళు స్నేహానికి పెద్ద చిన్న ఏంటయ్యా కమ్ ఆన్ అవును ఏంటది అభయ ఏం లేదండి పర్వాలే చూపించు చూపించు ఇవాదండి అమ్మాయి గారికి మట్టిగాజు అని నీకెలా తెలుసు ఏ గాజులైనా ఆడవాళ్ళకి ఇష్టమే కదండి గుడ్ సరే ఇచ్చి అమ్మాయి గారికి ఏం చెప్తావు ఏముందండి జన్మదిన శుభాకాంక్షలు చెప్తాను నో గౌరీ చుట్టూ అంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు పైగా అందరూ చదువుకున్న అమ్మాయిలు తెలుగులో చెప్తే ఏం బాగుంటుంది ఇంగ్లీష్లో చెప్పు నాకు ఇంగ్లీష్ రాదండి నీకు రాకపోతే నీ ఫ్రెండ్ కొచ్చిక ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ అని చెప్పు అంటే ఏంటండి అర్థం ఏముంది నువ్వు వందేళ్ళు సుఖంగా ఉండాలి అని అదేనండి నాకు కావాల్సిందే ఇంకోసారి చెప్పండి ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ కరెక్ట్ అలాగే చెప్పు ఆల్ ది బెస్ట్ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ ఈ రోజుతో వీడు అయిపోయాడ్రా ఓకే ఫైవ్ మినిట్స్ లో వస్తాను ఐ వాంట్ టు బి యువర్ హ్యాబ్బీ ఐ వాంట్ టు బి యువర్ హబ్బీ ఏంటి అర్థం కాలేదా మీ డ్రైవర్ నీ హస్బెండ్ కావాలనుకుంటున్నాడు డ్రైవర్ ముగుడైతే చాలా హ్యాపీ ఏ హ్యాపీయేజ్ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్తాడు డ్రైవర్ నా మనం కావాలనుకుంటున్నావా ఎంత ధైర్యం నీకు అమ్మాయి గారు లాక్కొట్టారా ఎలా మాడిపోయింది నువ్వు చెప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది ఎంత కొంచెం బాధపడ్డావా చాలా బాధపడ్డావా ఇప్పుడు మీరు ఎంత బాధపడుతున్నారు అంతకి వంద రెంట్లు బాధపడ్డాను నువ్వు వెళ్ళు బాబు ఏంటమ్మా నీకేమైనా మర్చిపోయిందా ఆనందం చేసుకున్నవాడిని వెనక్కి తీసుకొస్తావా ఇతను మనకి ఏదైనా చుట్టమా బంధువా బాబు నువ్వు నువ్వు పోదా అమ్మా మరి ఇంకా రాలేదా ఇంకా రావడమ్మా ఏ అతను పన్ను నుంచి అన్నా ఏంట్రా రా అమ్మాయి ఇచ్చిందేనా కానీ తెలియక చేసేటప్పుడు క్షమించచ్చు ఎప్పటికీ మీ నీలి నింగిలో నిండు జాబి ండి వద్దండి పర్వాలేదు రండి వద్దుండి కనీసం ఈ గొడవైన తీసుకోండి

రోజుల్లో సాయం చేసిన మాట నిజమే అందుకు ప్రతిఫలంగా దానికి వంద రెట్లు వాళ్ళ మొహాన పారేస్తాను అంతే కానీ నీ జీవితాన్ని బలి చేయలేను చేసిన సాయం తిరిగి ఇచ్చేస్తారు నాన్న కానీ ఇచ్చిన మాట తిరిగి తీసుకోగలరా మీరు మాట తప్పినా నీ కూతురుగా నేను మాట తప్పలేను గౌరీ నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకో నీ నిర్ణయం తప్పు లేదు నాన్న నా నిర్ణయం ఎప్పటికీ తప్పు కాదు అంటే కోటేశ్వరుని కాలదని ఓ బికారుని పెళ్లి చేసుకుంటావా ఎస్ బంగారంతో చేసిన చెప్పులు కాళ్ళకే వేసుకుంటావు నాన్నా రాయితో మలిచిన దేవుడికి చేతులెత్తి నమస్కరిస్తా నా దృష్టిలో మధు దేవుడు అతనిది కల్మష లేని ప్రేమ నాన్నా మీ అనుమతితో ఊరందరికీ తెలిసేటట్టు మా పెళ్లి జరగాలని కోరుకుంటున్నాను దయచేసి మమ్మల్ని ఏ గుడికో రిజిస్ట్రార్ ఆఫీస్కో వెళ్ళేలా చేయకండి రైట్ అంకుల్ గౌరి నిర్ణయానికి కాదు అంకుల్ వాట్ ఆర్ యు టాకింగ్ నీ మీద ఛేజ్ చేసుకున్నావా అండి అతను చేయి చేసుకుంది నా మీద కాదు అంకుల్ నాహం మీద చదువురానే అతనితో ఆ రోజు ఐ వాంట్ టు బి యువర్ హబ్బి అని చెప్పించింది నేనే అవును గౌరి అందుకనే నేను నీకి సారీ చెప్పవాడం లేదు ఎందుకంటే ఆ మాట అనిపించుటకి మరుగున మరుగునపడ్డ మీ ప్రేమ బయటపడేది కాదు ఆనంద్ నాకంతా తెలిసింది అంకుల్ చిన్నప్పటి నుంచి అతని గౌరీపైనే ఆశలు పెంచుకున్నాడు అతని ఆశలో అమాయకత్వం ఉండొచ్చు కానీ తిరుగులేని నిజాయితీ ఉంది నిజాయితీగా చెప్పాలంటే అతనిలో ఉన్న సిన్సియారిటీ నాలో లేదు అతనే నీకు సరైన భర్త ఆల్ ది బెస్ట్ గౌరీ అవునమ్మా నీతో ఒక విషయం మాట్లాడాలి చెప్పండి మహారాణిగా మన ఇంట్లో పెరిగిన నువ్వు ఆ ఇంట్లో అంట్లు తోముతూ కట్టెల పొయ్యితో ఎలా కష్టపడగలవమ్మా నాకు ఇష్టం లేకపోయినా నీ ఇష్టాన్ని కాదనకూడదనే నేను ఈ పెళ్లి ఒప్పుకున్నాను ఇప్పుడు నీ కన్న తండ్రిగా నిన్నట్టు అడుగుతాను చేయగలవా ఏం చేస్తావో ఎలా చేస్తావో ముందు నీ భర్త ఇంట్లోంచి బయటికి తీసుకొచ్చాయి అతనికి ఒక కాటన్ మిల్ రాసిస్తాను దాంతో అతను హ్యాపీగా రాజ్యాలా బతు నీ మంచి కోసమే చెప్తున్నాను నీ భర్త కంటూ ఓ అంతస్తుండద్దు నీ జీవితం సుఖంగా సాగాలంటే అన్నదమ్ముల్లోంచి నీ భర్తను విడదీసి వేరే కాపురం పెట్టించు ఏమంటావు గోపాలం ఒక్క మాట గుర్తుంచుకో ఏ తమ్ముళ్ల కోసం అయితే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావు అదే తమ్ముళ్ల జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దాక్షణంగా నడి రోడ్డు మీద వదిలేసిపోతాను ఓం నమశివాయ జంగమదేవర్లం ధర్మప్రభువులు దానం తెయ్యండి ఏమన్నావు దానం తెయ్యండి అన్నాను నన్ను ఏమన్నావు ధర్మప్రభువులు అన్నాను ఒరే శొంటి నాలుగు రెండు ఇడ్లీ కట్టి ఆహా ఆహా గానకర్న తమలాంటి వారు ఉండబట్టే దేశంలో అప్పుడప్పుడైనా వర్షాలు కురుస్తున్నాయి స్వామివారికి మసాలా వడ మసాలా దోశ కలిపి కట్టి అలాంటి చక్రవర్తి పేరు విన్నాను ఇప్పుడు తమని ప్రత్యక్షంగా చూస్తున్నాను ప్రభు అబ్బో సమ్మగుందయ్యా స్వామివారికి పెసరచు ఉప్మా అల్లం చెట్టు చేసి ఉప్మాలో జీడిపప్పు బాగా దట్టించే నే ఇంటికి వెళ్ళేస్తాను ఫ్యామిలీ వెయిటింగ్ వాళ్ళందరినీ తీసుకునేదైనా ఏదైనా మంచి హోటల్ దగ్గర టిఫిన్ చేసి వస్తాను హోటల్ జాగ్రత్త అయ్యా అయ్యా ఆ ఇడ్లీ దోశ పెసరట్టు చేతులతో ఇచ్చేది ఇవ్వను ఇవ్వాలి నువ్వేమో నా సంతోష సంతోషపత్తం కోసం దానకందడు ధర్మ ప్రభు చక్రవర్తి బొంగు బోసానం అన్నావు నేనేమో నీ మనసు సంతోషం కోసం రెండు ఇడ్లీ ఒక పెసరట్టు ఒక మసాలా వాడ బొంగు బోసానం అన్నాను దానికి దీనికి చెల్లు ఇక నువ్వు వెళ్ళు అయ్యే ఇది అన్యాయం మట్టి కడ్డం కొమ్ములు కొమ్మి తోసిపారే బయటికి పడించుకుని కొట్టుమంటారా వద్దులే చచ్చిపోతాడు మళ్ళీ మదర్ కేసు మన మీద అయితే ఇడ్లీతో కొరత నమస్కారం నమస్తే శంకరయ్య ఏంటి ఇలా వచ్చావు ఏమీ లేదండి అయ్యా అమ్మాయి గారికి పుట్టింటి నుంచి సారి పంపించారు ఓహో అలాగా అమ్మా గౌరీ పిలిచారు నమస్కారం అమ్మా ఏం లేదమ్మా అయ్యగారు మీకోసం సారి పంపించారు ఈ లిస్టు ప్రకారం అన్ని సరిగ్గా ఉన్నా లేవో చూసుకోండి ఇవన్నీ తిరిగి తీసుకెళ్ళి మీ అయ్యగారికి ఇవ్వండి దయచేసి ఇంకేం మాట్లాడొద్దు చెప్పింది చేయండి మీ నాన్నగారు అంత ప్రేమగా పంపిస్తే తిరిగి ఆయన ఆయనకుంటారు ఏమనుకుంటే నాకేంటండి ఎవరికైనా ఏదైనా పంపించేటప్పుడు వాళ్ళ స్టేటస్ కి తగ్గట్టుగా పంపించాలి నాకు పంపించాల్సిన వస్తువులవి ఆ మాత్రం ఇంకింత విధానం లేకుండా పంపితే నేను తీసుకోవాలి నువ్వు చేసిన పని నేనేం చేశాను ఇంకా ఏం చేయాలమ్మా నేను ప్రేమగా సారి పంపిస్తే తిరిగి గుంపించేస్తావా నీకు పంపిన వాటిలో ఏమైనా తక్కువ ఉంటే నాకు చెప్పాలి కానీ అలా తిరిగి గుంపించేయడం ఏంటి ఏదీ తక్కువ కాలేదు నాన్న కావాల్సినవన్నీ ఉన్నాయి కానీ ఉండకూడదు ప్రతి వస్తువు మీద నా పేరు అందులో తప్పేముంది నాన్నా ఎప్పుడైతే నేను ఇంట్లో అడుగు అడుగుపెట్టాను అప్పుడే వీళ్లలో ఓ మనిషిని అయిపోయాను మీరు పంపిన వస్తువులు ఇక్కడుంటే అవి చూసినప్పుడల్లా వాటి మీద నా పేరు కనపడి ఇది నీది అని గుర్తుచేసి నన్ను పరాయిదాన్ని చేస్తాయి ఇంకేమీ చెప్పకండి అన్నా పాలలాంటి ఈ ఇంట్లో నన్ను పంచదారలా కలిసిపోనివ్వండి పది కాలాల పాటు నన్ను తీయగా బతకనివ్వండి ఐఎం వెరీ హ్యాపీ విత్ వాట్ ఐ హ్యావ్ హియర్ దయచేసి ఇంకేమీ పంపడానికి ప్రయత్నించకండి ప్లీజ్ కూతురుగా మీ కోరిక తీర్చలేకపోయినందుకు నన్ను క్షమించండి అన్న ఈ ఇంటి కోడలిగా నా బాధ్యత నెరవేర్చేలా దీవించండి ఒరే ట్వంటీ ఇట్రా ఎంటనే మాస్టర్ గారి ఇంట్లో ఫంక్షన్ కి జిలేబీలు మనిషి పాకు పట్టుకెళ్ళి వారం రోజులైంది కదా వాటి పాపతో డబ్బులు కానీ మనుషులు కానీ రాలేదు వెళ్ళి వాళ్ళని డబ్బులు ఉడికితే వాళ్ళం బాధ్యత ఏమన్నా ఉందా నీకు నీకు అసలు బుర్ర ఉందా తీసుకెళ్లి వారం రోజులు అయింది కదా బతుకుంటే వాళ్ళు వచ్చుండే వాళ్ళు సరే వెళ్లి క్లీనింగ్ అయ్యో అంటూ శ్రావణ శుక్రవరి పూట ఎవరైనా సుమంగళికి నమస్కరించి ఆశీర్వాదం తీసుకోవాలి కానీ మా అమ్మగారు నుదుట బొట్టు మెళ్ళో సూత్రం ఉంటేనే సుమంగళి ఎవరు మనసులో మంగళకరమైన ఆలోచనలున్న వాళ్లే సుమంగళవుతారు మూడు తరాలు చూసిన మీకంటే ఎవరుంటారు చెప్పండి మీరొక్కసారి నన్ను దీవిస్తే వందేళ్లు నేను పసుపు కుంకాలతో చల్లగా ఉంటాను నన్ను ఆశీర్వదించండి and mm -hmm.